Young tiger NTR ప్రస్తుత క్రేజ్ని 13 ఏళ్ల క్రితం రిలీజైన సింహాద్రి సమయంతో పోల్చుతున్నారు విశ్లేషకులు. అప్పట్లో ఈ రేంజ్లో మీడియా హడావిడి లేకున్నా ఎన్టీఆర్కి విపరీతమైన క్రేజ్ ఉండేదట. కానీ తర్వాత వరుసగా ఫెయిల్యూర్స్ని సొంతం చేసుకున్న ఎన్టీఆర్ మళ్ళీ ఇప్పుడు 13 ఏళ్ల తర్వాత తనదైన స్టైల్లో రెచ్చిపోతున్నాడు. కాగా ఈ క్రేజ్కి కారణం ఒక్క సినిమానే అని janatha garage ఘన విజయం తర్వాత రీసెంట్గా తన సన్నిహితులతో ఎన్టీఆర్ చెప్పాడట. ఆ సినిమా ఏంటో తెలుసా? 2014లో వచ్చిన rabhasa సినిమా. ఆ సినిమా చూసిన అభిమానులు ఇలాంటి సినిమా ఎందుకు చేశావన్నా అంటూ వేదన గురయ్యారట. దాంతో ఎన్టీఆర్ తనను తాను ప్రశ్నించుకొని మాస్ సినిమాలే చేయాలా లేక ప్రేక్షకులకు నచ్చే సినిమాలు చేయాలా అన్న డిసిజన్లో రెండో ప్రయత్నాన్ని నమ్ముకొని temper, nannaku prematho లాంటి ప్రయోగాత్మక సినిమాలతో అన్ని వర్గాల ప్రేక్షకులకు చేరువయ్యారు. వీటి తర్వాత janatha garage కూడా ఎంత కమర్షియల్ హిట్ అయినా అది కూడా ఒక ప్రయోగమే అంటున్నారు విశ్లేషకులు. ఈ మూడు ప్రయోగాలు ఎన్టీఆర్ కెరీర్లో అతి కీలకమైన సమయంలో రిలీజ్ అయ్యాయి. వీటి ఫలితాలు తేడాగా ఉంటే ఎన్టీఆర్ కెరీర్కే దెబ్బపడేవని, కానీ ఎన్టీఆర్ కథలపై ఉన్న నమ్మకంతో చేసిన ఈ మూడు సినిమాలు ఇప్పుడు ఎన్టీఆర్ కెరీర్ని ముందుకు తీసుకెళ్తున్నాయని అంటున్నారు విశ్లేషకులు.